SVS mini AC function hall, RTC depot దగ్గర, అద్దంకి రోడ్, దర్శి. ఇప్పుడు మన దర్శి పట్టణంలో ఎస్వీఎస్ సౌండ్స్ నిర్వాహకుడు వెంకటేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధునాతన రీతిలో నిర్మాణం జరిగిన SVS mini AC function hall మీ యొక్క శుభ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు చక్కటి వేదిక. వివరాలకు సంప్రదించండి. సెల్ 9885283018.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు దర్శి ప్రాంతంలోని శివరాజ్ నగర్లో వర్షం కురుస్తున్న సమయంలో కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పలువురు లబ్ధిదారులకు అందజేయటం జరిగింది. ఆమె వెంట స్థానిక మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, యాదగిరి వాసు, జూపల్లి కోటేశ్వరరావు తదితరులు ఉన్నారు. అలాగే వర్షం కారణంగా పనులకు వెళ్ళలేని కొంతమంది సామాన్యులకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భోజనం ప్యాకెట్లు అందజేయటం కూడా జరిగింది.